చూయించుకుంటాడు కదా దాంట్లో.
కొన్ని ఎడిట్ చేయండి, లేదంటే మళ్ళీ మాట్లాడదాం. మురళి ఎక్కడ ఉన్నాడు? మురళిని పిలుచు.
మళ్ళీ వెళ్ళిపోయిండు. ముందు ఉండండి, వెళ్ళిపోయాడు.
ఆలయం ఉన్నన్ని రోజులు వారి పేరు చిరస్థాయిగా ఉంటుంది. ఇందులో భాగంగా వారి వారి జ్ఞాపకార్థం ముఖద్వారం నిర్మించడం చాలా సంతోషకరమైన విషయం. వారికి, వారి కుటుంబ సభ్యులకి ఎలవేళలా ఆ భగవంతుని యొక్క కృపాకటాక్షాలు ఉండాలని ఆ భగవంతుని ఎలవేళలా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం హౌసింగ్ బోర్డ్ నాగర్ కర్నూల్లో ఇవాళ శంకుస్థాపన జరిగింది. ఆ, మా నాన్న కీర్తిశేషులు శ్రీ వంగా శరత్ బాబు గౌడ్ గారి జ్ఞాపకార్థంగా కట్టిస్తున్నాము. ఆమ్, ని- మా అమ్మ మరియు మేము మరియు ట్రస్ట్ సభ్యులు, గు- గుడి ట్రస్ట్ సభ్యులు మరియు కమిటీ మెంబర్స్ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం జరిగింది. ఈ ఈ ఆర్చ్ పూర్తి అవ్వడానికి కూడా అందరి సహాయ సహాయ సహకారాలు అవ్వ- కావాలి, దేవుడి ఆశీస్సులు ముందు కావాలి, ప్రజల ఆదరణ కావాలి అని కోరుకుంటూ ఈ ఆర్చ్ మ్, అందరికీ మంచి అభివృద్ధి తీసుకురావాలని, గుడికి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చి ప్రసిద్ధి చెందాలని ఆ, భావిస్తూ ఇవాళ కార్యక్రమం శంకుస్థాపన విజయంగా జరిగింది.
స్వామి దేవస్థానము హౌసింగ్ బోర్డు కాలనీలో ఉంది. దీనికి ఎంతోమంది సహాయ సహకారాలు అందించి దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. దేవుడి సంకల్పం వలన మాకు ముఖద్వారము కట్టించే సంకల్పం కలిగింది. ముఖద్వారం కట్టించాలనుకుంటే గిన మా.